హాయ్ అండి, టమాటా పచ్చడి పెడుతున్నానండి. కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ తరిగి పెట్టుకుంటానండి. ఇదండి టమాటా అన్నీ ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండలు పెట్టి వేయించుకుంటానండి. ఇదండి ఆవపిండి మెంతిపిండి మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. ఇదండి టమాటాకి ఆయిల్ పోసుకున్నాను. ఈ టమాటాలు అయితే ఇదండి టమాటా ముక్కలుగా చేసి పెట్టుకున్నాను కదా. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. ఈ టమాటా ముక్కలు బాగా మక్క పెట్టాలండి. ఇదండి టమాటా బాగా మగ్గిపోయిందండి. దాంట్లో ఇప్పుడు చింతపండు కూడా వేసాను. ఇదండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు తీసి పచ్చడిని పచ్చడి తయారు చేసేస్తానండి. ఇదండి మిరప్పొడి తీసుకున్నాను. ఇదండి టమాటా పచ్చడిని అంతా తీసి మిక్సీకి వేసుకొని ఇదో రెడీ చేసి పెట్టుకున్నానండి. దాంట్లోకి ద కారము, దాంట్లో ఒక స్పూన్ పసుపు, కారం, అండి ఉప్పు సరిపడినంత అండి. మనకి ఎంత కావాలో అంత తీసుకొని కలుపుకోవడమే అండి. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చండి. అండి ఆవపిండి మెంతిపిండి, ఆవపిండి మెంతిపిండి కూడా వేసేస్తున్నాను. అంతా కలుపుకోవడమే అండి. టమాటా పచ్చడిలోకి వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి.
మొత్తం నేను వేసినవన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు తిరగ పోసేస్తానండి. ఇదండి నూనె వేసాను, తిరగమాత పెట్టేసానండి. టమాటా పచ్చడి సూపర్గా ఉంటుందండి. రెడీ అయిపోయిందండి. డబ్బాలో తీసి పెట్టేస్తున్నాను. ఇదండి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం వేసుకొని దీంట్లో కానీ ఆమ్లెట్ కానీ దేంట్లోకైనా నంచుకోవచ్చండి. సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.